జమ్రే ఊలాపై ఎన్ని కంకర రాళ్ళు విసిరారు? ఏడు విడివిడి రాళ్ళు. రాళ్ళు విసిరేటప్పుడు ఏ తక్బీర్ పఠించారు? బిస్మిల్లాహి అల్లాహు అక్బర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రమీ తర్వాత ఏమి చేశారు? జమ్రే ఊలాకు ఎడమవైపు వెళ్ళి కిబ్లా వైపు ముఖం చేసి చేతులెత్తి అల్లాను స్తుతిస్తూ తక్బీర్లు పఠిస్తూ తహ్లీల్లో లీనమయ్యారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జమ్రే ఊలాను రమీ చేసిన తర్వాత ఏ జమ్రాను రమీ చేశారు? జమ్రే ఉస్తా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జమ్రే ఉస్తాను రమీ చేసి ఏం చేశారు? జమ్రే ఊలా మాదిరిగానే ప్రార్థనలో లీనమయ్యారు.